ఫలానా వ్యక్తి పైన నమ్మకం ఉందనే మాట ఎప్పుడు వస్తుంది? అది లేనప్పుడే. ప్లీజ్ నన్ను నమ్మండి అని వేడుకుంటున్నామంటే నమ్మడం లేదనే కదా దాని అర్థం. ఆ తెలుసుకోవటం కష్టమేమీ కాదు అంటున్నారు. ఇప్పుడు రాజధాని అమరావతి విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పైన నమ్మకం సన్నగిల్లుతోంది అన్నటువంటి ప్రచారం జరుగుతుంది. ఇందుకు మరెవరినో నిందించడం వలన ప్రయోజనం లేదు. కూటమి ప్రభుత్వ విధానాలే రాజధానికి భూములు ఇచ్చినటువంటి వారిలో నమ్మకాన్ని పోగొడుతున్నాయి అని చెప్పాలి. ఇటీవల అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి రాజధాని గురించి మాట్లాడుతూ భూములు ఇచ్చిన వాళ్లకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన గలమెత్తారు. కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్య పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆయన. సుజనా చౌదరి గారు అసెంబ్లీలో మాట్లాడారు. అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతున్నా ఇంతవరకు కూడా అమరావతికి భూములు ఇచ్చిన వారిని పట్టించుకున్నటువంటి పాపాన లేదు అనేటటువంటి విధంగా. అయితే అమరావతి రైతుల సమస్యలను పరిష్కరించడానికి ఇంకెంతకాలం పడుతుందని ఆయన నిలదీశారు. గతంలో అమరావతి పోరులో సుజనా చౌదరి అత్యంత క్రియాశీలక పాత్ర పోషించారు. అందుకే ఆయన దృష్టికి అమరావతి రైతుల సమస్యలను తీసుకెళ్లారు. వాటి గురించి అసెంబ్లీ వేదికగా ఆయన ప్రస్తావించడం జరిగింది. మరోవైపు రాజధానిలో ప్రభుత్వ కార్యాలయాలే నిర్మాణాలను మొదలుపెట్టినట్లు సమాచారం. ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా అక్కడ వ్యాపార సముదాయాలు కానీ ఇతరత్ర నిర్మాణాలకు కానీ పెద్దగా ముందుకు రావడం లేదనేటటువంటి మాట ఇప్పుడు వినిపిస్తోంది. ఒక ప్రముఖ కంపెనీ రాజధాని ప్రాంతంలో 4 స్టార్ హోటల్ నిర్మాణానికి భూమి పూజ చేయడాన్ని కూడా ప్రభుత్వ అనుకూల పత్రిక వార్తగా ప్రచురించడం అన్నది గమనార్హం. ఈ సందర్భంగా సదరు కంపెనీ యజమాని మాట్లాడుతూ చంద్రబాబుపై నమ్మకంతోనే అమరావతిలో పెట్టుబడులు పెడుతున్నట్లు చెప్పారు. ఇలాంటి వార్తల వెనుక టీడీపీ అసలు ఉద్దేశాన్ని అర్థం చేసుకోవచ్చు అంటున్నారు. అదిగో చూడండి, పలానా కంపెనీ భారీ హోటల్ నిర్మాణం చేపట్టిందని, చంద్రబాబుపై నమ్మకం ఉంచారనేటటువంటి సందేశాన్ని పంపించారు అని అనుకుంటున్నారు. మీరు కూడా చంద్రబాబుపై నమ్మకంతో అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి రావాలని ఆహ్వానించినట్టుగా ఉంది. ఎవరి కోసం వ్యాపారాలు పెట్టుబడులు పెట్టరు. లాభాలు వస్తాయని నమ్మితే అడవిలో అయినా కానీ పెట్టుబడులు పెడతారు. వ్యాపారాలు అంతిమ లక్ష్యం లాభార్జన. ఇందులో సెంటిమెంట్స్ కానీ, వ్యక్తుల పైన నమ్మకం కానీ, నమ్మకపోవడాలు కానీ ఉండవు. అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి రాజధాని మార్పు కంటే కూడా అక్కడ భౌగోళిక పరిస్థితులేవో భయపెడుతున్నాయన్న ప్రచారం కూడా జరుగుతుంది. మరి అడ్డంకుల్ని అధిగమించి పెట్టుబడుల్ని రప్పించడంలో చంద్రబాబు సర్కారుకు అతి పెద్ద సవాల్గా అని చెప్పొచ్చు. అందుకే చంద్రబాబును నమ్మి పెట్టుబడులు పెట్టాలని పదే పదే కోరడాన్ని గమనించవచ్చు. నమస్తే.